నేనే టీచర్ని. నాకు ఎవరు ఉండరు టీచర్ చెప్పు.
యా పిల్లలకి టీచర్ అబ్బా నువ్వు, యా పక్క టీచరు
పిల్లలకి టీచర్ని కదా?
నువ్వా?
కాదా? కాదా?
పిల్లల్ని కొట్టుకుంటా పాపం క్లాసులన్నా సరిగ్గా చెప్తున్నావా?
బంగారు నిజంగా చెప్తాను బంగారు, బాగా చెప్తాను.
వెరీ గుడ్, అటైతే వెరీ గుడ్. సో దో కరెంట్ పోయింది అయినా రాసుకుంటుంది. ఇవాళ మేడము రికార్డ్ వర్క్ ఎక్కువ ఇచ్చినట్టుంది పాపం. పాపం కదా బా, వర్షం పడుతుంది ఇదిగో గాయస్.
అబ్బా
హాలిడేస్లో కొద్దిసేపు నా చేతితో నాతో గొడవ పడి మన సంగతి రాసుకుంటాం.
ఇంకా
ఎంత కష్టం వచ్చింది బా. నువ్వు నాకు తెలుసు బా, జాబ్ కొడతావు నువ్వు, నన్ను ఇంట్లో పెట్టి నువ్వు ఉండు, నేను సంపాదిస్తాని, నువ్వు కష్టపడతావు నాకు తెలుసు బా, జాబ్ కొడతావు నాకు తెలుసు. నువ్వు
అబ్దుల్ కలాం కలలు కనమన్నాడు.
నిజంగా అంటే నువ్వు జాబ్ కొడతావు నాకు తెలుసు.
కథలు డాష్ చేయమనిలే
మరి నన్ను బతికి బా, ఇట్లనే కానీ జాబ్ కొట్టు బా నువ్వు. నీకు ఆ టాలెంట్ ఉంది, మల్టీ టాలెంట్ ఉంది బా.
నీకోసం. నా పతిని ఇచ్చినందుకు దేవుడా,
ఏమో నీకోసం జాబ్ కొడితే నీకోసం ఎన్ని షాకిర్లనే చేస్తా బా.
చిచి మంచిగా చేసిన.
కాలు పట్టుకుంటా, కాలు పట్టుకుంటా
అబ్బా వద్దులే బంగారు. దేవుడా, నా పతిని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.
అన్ని
అంతేకాకుండా నా పతి కోసం నాకు ఒక ఉద్యోగాన్ని ఇట్లా పాడేనాయన.
పడినైనా తీసుకో. గైస్
గాయస్ నెంబర్ 1 బోసిడికాయ,
కదా అవలా చెప్తుంది గైస్ అందరినీ.
అంత సీన్ లేదు.
భలే ఉంది కదా. మాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ టైం చాలా రోజుల నుంచి సిల్వర్ ప్లేట్ వచ్చింది. గొడవలు జరుగుతున్నాయి గైస్. కొద్దిసేపు మాట్లాడదాం. అదిగో పాపం కరెంటు పోయినా, అదిగో కరెంటు లేకున్నా వర్షం పడుతున్నా, ఇదిగో వర్షం పడుతున్నా, వర్షం పడుతున్నా కానీ కష్టపడి కష్టపడి మళ్ళీ రాస్తుందనమాట. సో నన్నైతే ఉద్ధరిస్తుందని నేను అనుకుంటున్నా. అవుబా,
ఖచ్చితంగా బా దేవుడు ఖచ్చితంగా నాకు వరమిస్తే.
ఇక్కడ ఉన్న మా ఇంటి పక్కన పిల్లలకు కూడా క్లాసులు చెప్తుంటుంది అప్పుడప్పుడు. తనని సిక్స్త్ క్లాస్, తను సిక్స్త్ క్లాస్
ఈ పిల్లకి చూడు, 1 10 + 10 అంటే 15 అంట.
చెప్తాదిలే మన సంగడు.
మన సంగ అడిగింటే కరెక్ట్ ఇంతాక. ఇప్పుడు ఒక 5 మెంబర్స్కి 5 చాక్లెట్స్ ఇచ్చినారమ్మా, నువ్వు చెప్పురమ్మా. ఇప్పుడు 5 మెంబర్స్ ఉన్నారు, ఒక 5 మంది.
ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి.
నేను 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 ఒక 5 మంది ఉన్నాం. 5 మందికి 5 చాక్లెట్లు ఇచ్చిన. 5 మంది దగ్గర 5 5 చాక్లెట్లు ఉన్నాయి. ఒక్కొక్కరి కాడ ఒక్కొక్క 5 5 చాక్లెట్లు ఉన్నాయి. మొత్తం 5 మంది, 5 మంది దగ్గర ఒక్కొక్కరి దగ్గర 5 5 చాక్లెట్లు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు అనుకో నీ కాడ 5, భాస్కర్ అనుకో భాస్కర్ కాడ 5, నా కాడ 5, ఈ పిల్ల కాడ 5, ఈ పిల్ల కాడ 5, మొత్తం 5 మంది ఉన్నాం. 25 కదా.
అక్క చెప్పా, నేను కూడా ఆలోచిస్తున్నా.
పిల్ల 6వ తరగతి.
దానికి మతి మరుపుంది.
ఏంది మతి మరుపు? నువ్వు అట్ట చేసి బట్టే అట్ట అయింది ఆ పిల్ల.
యాలే మళ్ళీ మర్చిపోతుంది అది.
బాగా చెప్తున్నావు.
మయ్యి నువ్వు చెప్పు, మయ్యి.
ఏమంటే దొక్కుకుంటూ వస్తున్నావు నువ్వు?
మయ్యి నువ్వు చెప్పు.
తుడుచుకో.
మయ్యి వంటలు చెప్పు, మయ్యి ఎన్ని వస్తాయి నీకు?
మహి మహి వంటలు చెప్పు, చాక్లెట్
వంటలు చెప్పు.
లే భావన కొంచెం.
చెప్పు.
చెప్పు.
చేతులు కట్టుకొని చెప్పాలా? ఈ నిలబడల్లా.
అక్కకి చెప్పు, అక్క టీచర్ చెప్పు, టీచర్ ఆమె టీచర్ అనమాట. టీచర్ చెప్పు, టీచర్ చెప్పు.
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 చేతులు కట్టుకో.
చెప్పు. ఏబిసి 1 2 చెప్పు.
ఏబిసిడీలు చెప్పు.
ఎందుకు పెన్ను కుచ్చుతాడు పెన్ను.
ఏబిసిడీలు చెప్పు.
చెప్పు మయ్యి, అక్కడ చూసి చెప్పు.
షాకి.
చెప్పు. చేయి.
గట్టి చెప్పు.
గట్టిగా బాగానే ఆడుస్తావే, బాగానే ఆడుస్తావే.
మాటలు నాతోనే చెప్పు.
అయినా ఈ బిసిలు బాగా చెప్తుంది కదా చిన్న.
బాగా చెప్తుంది.
ర్యామ్స్ చెప్పు, ఊరినే ర్యామ్స్ చెప్పు. జానీ జానీ పాప చెప్పు.
గట్టి చెప్పు.
చూడు నేర్చుకో.
ట్వింకుల్ ట్వింకుల్.
మీ అక్క చెప్పు, మీ అక్క చెప్పు. ఆహా.
మళ్ళీ నాకు నేర్పి మాయి, గట్టి వాడు చేయి నోట్లో మంచి నేర్పియాల. గట్టి చెప్పు, చెప్పు చెప్పు.
గట్టి చెప్పు.
లైక్ అండ్
ఓ.
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిన కోత కల్లావా, పళ్ళు తెచ్చావా, కుట్ట పెట్టావా, కుట్టుకున్నావా?
ఎవరు విన్నారు?
చూడు. నువ్వు చెప్తావా అట్లా పిల్లలకి క్లాసులు?
మాకు మేము చిన్న పిల్లలు కోను నేను.
పెద్ద పిల్లలకి అవుతావు కదా.
వంటలు చెప్పు.
సిక్స్త్ క్లాస్.
6th నుంచి 10th వరకా?
వంటలు చెప్పు.
దాన్ని తెచ్చుకోవాలా.
ఎందుకు బాధపడతావులే బా. సో ఇంతసేపు కరెంట్ పోయింది, ఇప్పుడు వచ్చింది మళ్ళా. సో ఖుషీగా రాసుకుంటుంది, హ్యాపీగా రాసుకుంటుంది.
హ్యాపీగా లేదు, నాకు ఏడుపు వస్తుంది. రాసుకుంటే అతని చేతులు వస్తున్నాయా, టీ తాగాలనిపిస్తుంది.
ఆ పొద్దు ముగ్గులు టీ తాగితే నాకు ఇంక కోపం వస్తుంది. ఇంకా తర్వాత జుట్టు పట్టుకుని కొట్లాడాల్సింది వస్తుంది చూడు, తర్వాత చెప్తున్నా.
విడాకులు.
విడాకులే కాదు, ఇంకా అన్నీ తీసుకోవాలి నువ్వు టీ తాగితే ఇప్పుడు.
ఫ్లై
ఏ టీ బా, టీ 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 ఏమంటావు ఎప్పుడు?
బా నాకు మంచి టీ తాగాలనిపిస్తుంది ఎప్పుడైనా.
సర్లే, మంచి జాబ్ కుట్టిన మళ్ళీ మంచి టీ తెస్తాను.
బయట తాగుద్దామా బా? బయట టీ.
భారీగా రాస్తుంది. ఎన్ని రికార్డులు బా నీకు?
బా ఇవి 20 లెసన్ ప్లాన్లు ఒక రికార్డు ఎంత మందం ఉంది చూడు నువ్వే చూడు. లాస్ట్ పేపర్ ఇది. ఒక రికార్డు ఇంత మందం ఉంది, ఒక్క పేజీ కూడా లేదు దీంట్లో ఖాళీ.
పాపం బా, మనకి ఇంకా ఎన్ని కష్టాలు బా నీకు.
ఏమంటే సత్యం బా, చాలా కష్టాలు బా నాకు.
అయ్యో,
ఏడుపు వస్తుంది ఏమంటే మా.
ఏం ఏడుపులే, దేవుడు ఏదో రోజు కనకరిస్తాలే బా నీకు.
ఏం కనికరించాడు బా, అందరు పాపులకే, డబ్బులు ఉన్నోళ్ళకే డబ్బులు ఇస్తాడు, పాపులకే అన్ని ఇస్తాడు.
డబ్బులు వాళ్ళకి డబ్బులు ఇస్తాడా?
డబ్బులు ఉన్నోళ్ళకే అన్ని దండి ఇస్తాడు.
నీకు ఇస్తాలే బా, నీ కష్టాలను చూసి ఇస్తాలే పాపం.
మనలాగా ఏం లేని వాళ్ళని ఎవ్వరు ఆదుకోరు బా. ఈవెన్ దేవుడు కూడా మనల్ని ఆదుకోడు.
ఆదుకుంటాలే పాపం, ఎందుకు అలా అనుకుంటావు?
ఇంకెవ్వరిని నమ్మబుద్ధి కాదు.
కానీ నువ్వు గ్రేట్ బా, రికార్డు.
ఎందుకు బంగారు? నిజం చెప్పు.
అసలు నీ ఏం జోక్ అనుకుంటున్నావా?
ఎందుకు గ్రేట్?
అసలు ఇన్ని పనులు చేసుకుంటా, ఇన్ని రీల్స్ చేసుకుంటా, ఇంత వంట చేసుకుంటా, నిజంగా హ్యాండ్స్ అప్. గాడ్ ప్రామిస్ అంటే హ్యాండ్స్ అప్.
హ్యాట్స్ ఆఫా?
అసలు ఎంత ఓపిక ఉంది వానికి.
హ్యాట్స్ ఆఫా?
ఇలాంటి ఓపిక ఇంకా ఇంకా ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా బంగారం.
అట్లేం లేదు బా. నాకు బయట ఒకసారి బయట వాళ్ళని చూస్తే వాళ్ళ కష్టం కింద మన కష్టం తూ తూ తెలుసా. నాకు అంత బాధ అనిపించింది మన కర్నూలు పోతున్నప్పుడు చూస్తే.
ఉమ్,
ఒక ఒక ఈరోజు కూడా ఒక రీల్ చూసిన, ఒక పాప తెలుసా పూలు పట్టుకొని, అది హైదరాబాద్ ఏమో మెట్రో ఎక్కినట్టుంది.
ఉమ్.
ఇలా పూలు పట్టుకొని ఒక చేత్తో ఒక చేతి ఇట్లా పట్టుకొని పోతుంది. ఎంత బాగా అసలు ఆ పిల్ల ఆ వయసులో ఆ పిల్లకి అంత కష్టం, నైట్ అయింది. ఆ వయసులో ఆ పిల్లకి కష్టపడాల్సిన అవసరమా? కేవలం దీనికోసం. అయినా బా ఎవరమైనా బతకచ్చు కానీ మిడిల్ క్లాస్ వాళ్ళం బతకలేము చూడు బా.
పాపం. మిడిల్ క్లాసులకి ఎప్పుడు బాధలే.
అట్లా చీపుగా అడుక్కొని బతకలేము, అట్లా హై రేంజ్లో బతకలేము.
అవును, కరెక్ట్ అదైతే.
అట్లా చీపుగా బతుకుతాం.
కానీ నువ్వెంత కష్టపడుతున్నావు, నీకు నేను అంత డబ్బులు కష్టపడుతున్నాను బా.
నాకు తెలుసు బా నీ గురించి.
ఎప్పుడు వస్తుందో మనకి ఫలితం, కానీ వచ్చినప్పుడు భలే సంతోషపడాల, అప్పుడు రిచ్గా కనపడాల నేను. అంతవరకు ఇలానే కనపడతా.
నాకు నువ్వు అన్నావు చూడు బా ఒక మాట, నీకోసం నేను అది తెచ్చినా నువ్వు వేసుకోలేదని.
నిజంగా అంటే. ఆ,
నేను నీకోసం వెండిది బ్రాస్లెట్ కొనిస్తాను బర్త్డే.
అవును.
నువ్వు ఒక మాట అన్నావు చూడు, నాకు నీ బాగా కనపడాలి బా, బాగుండాలి మనము, పెట్టుకో బా అని చెప్పింటే నువ్వేమన్నావు?
ఏమని? అవునులే అవునులే, బర్త్డే రోజు బ్రాస్లెట్ తెచ్చినావు కదా. ఉమ్,
మనం అట్లా అట్లా ఉండకూడదు, నాకంటూ నాకు కష్టాలన్నీ తీరినప్పుడు నేను అట్లా వేసుకొని హ్యాపీగా ఉంటానన్నావు చూడు.
వేసుకొని హ్యాపీగా ఒక రిచ్ లాగా కనపడతాను.
నాకు ఆ రోజు భలే ఏడుపు వచ్చింది చూడు బా. ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు, నీ బాధలన్నీ తీరేది ఎప్పుడు బా?
అంతే కదా బా. ఇప్పుడు మనము రిచ్ కనపడాలంటే నిమిషం పట్టదు. బట్టలు వేసుకొని సోగా బిల్డప్గా టిప్పుగా కనపడాలంటే నిమిషం పట్టదు. సో ఏదో అప్పులు చేసి బట్టలు కొనుక్కొని ఎంత రిచ్ కనపడాలంటే అంత రిచ్ కనపడవచ్చు. కానీ మనకంటూ అన్ని కష్టాలు తీరిపోయినాక అంత మనం ప్రశాంతంగా ఏ అప్పు లేకుండా ఏ సప్పు లేకుండా మనం ఉన్నాం అనుకో, అప్పుడు బ్రాస్లెట్ కదా ఏమైనా వేసుకొని తిరగచ్చు అది. కానీ ఇప్పుడు ఇన్ని పెట్టుకొని మనం అంత ఓవర్ యాక్షన్ చేస్తే ఎప్పటికది కాదు. ఎవరెవరో చేస్తున్నారులే, కానీ నాకు అట్లా సెట్ కాదులే అబ్బా. మనం అంత కాదు, మన వల్ల కాదు కూడా.
నాకు ఉంటుంది కదా నా మొగుడు ఇట్లా ఉండాలి అని.
కానీ అయినా నేను కొన్ని కొన్ని అర్థం చేసుకోవాలబ్బా. నువ్వు చెప్పినప్పుడు నేను బాగా అర్థం చేసుకున్నావు, నేను చెప్పినప్పుడు నువ్వు ఇంకా బాగా అర్థం చేసుకున్నావు. అది గ్రేట్.
అందుకే కదా బాబు అన్నీ సైలెంట్గా ఉన్నాను.
అయినా భలే అండర్స్టాండింగ్ బా మనది, నాకు అనిపిస్తుంది
నిజం చెప్పు.
నిజంగా అంటే అప్ప. కానీ గొడవ పడదని ఇన్ని రోజులు ఎందుకు కారణం తెలుసా? ఒక అండర్స్టాండింగే. లేదంటే ఇప్పుడు నీ ఇంటికి నువ్వు పోతుంటే నా ఇంటికి నేను పోతుంది. ఎంతమంది విడిపోలేరు మన వల్ల, ఎంతమంది ఇన్స్పైర్ అవుతులేరు తెలుసా? చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు. ఒక అండర్స్టాండింగ్ ఎవరికి తెలియకుంది పాపం అది. చాలా మంది దూరం అవుతుండేదంటే అందువల్లనే. కానీ మన వల్ల అండర్స్టాండింగ్ భలే అవుతున్నారు అంతా. సో మనలానే ఉండాలి అందరిని కోరుకుంటూ మనస్ఫూర్తిగా బాగుండండి బ్రో. ఎవరు లవ్ మ్యారేజ్ చేసుకున్నా బాగుండండి, బాగా చూసుకోండి.
తను ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసింది బంగారు.
ఒక అమ్మాయి నమ్మి వచ్చిందంటే తనని ఎన్ని కష్టాలు వచ్చినా ఎంత బాధ వచ్చినా మనం చెప్పుకునే విధానంలో ఉంటుంది తప్ప మనం వెయిట్ చేయడం వల్ల చాలా బాధపడతాడు బ్రో. నిజంగా అంటే చాలా బాధపడతారు అమ్మాయిలు, చాలా సెన్సిటివిటీ.
సెన్సిటివిటీ పేస్టా?
మా బంగారు కూడా సెన్సిటివిటీ.
సెన్సిటివ్ నేను, సెన్సిటివిటీ కాదు, సెన్సిటివ్ నేను.
యాదోలే అబ్బా, మాకు రాదు కానీ ఇంగ్లీషు తెలుగు మనం పక్క పల్లెటూరు బాయ్, మనమంత రిచ్ కట్టుగానే.
నేను కూడా.
కానీ
నువ్వు ఏమైతే నేను అదే బంగారు. నువ్వు బీదైతే నేను బీదే, నువ్వు సౌకర్యం అయితే నేను సౌకర్యం, నువ్వు పల్లెటూరు అయితే నేను పల్లెటూరే.
గ్రేట్లే అబ్బా నువ్వు, అయినా నాకు దొరికిన అదృష్టమే నువ్వు అబ్బా నువ్వు. మరి
నువ్వే నాకు దొరికిన వరం.
నిన్ను డిగ్రీ సెకండ్ ఇయర్ నుంచి.
రోల్ నెంబర్ ఎంత బన్నది మర్చిపోయాను.
ఓకే బ్రో, నేను మన బాధలు ఎన్ని చెప్పుకున్నా తీరవు కానీ. Okay bye.
Bye.
నిన్నే కోరుకుందే నాలో ఆరాటం.